Hi friends, welcome to Orey Macha YouTube channel. T twenty ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఆస్ట్రేలియా పైన భారత్ అద్భుతమైన విజయం అయితే నమోదు చేయడం జరిగింది. విజయం తర్వాత మన టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ మాత్రం అయితే ఊహించని కామెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా విజయానికి గల కారణాలు ఏమున్నాయి, వీటన్నిటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసిన మీకు నోటిఫికేషన్ వస్తుంది. టీ ట్వంటీ ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో చివరి సూపర్ ఎయిట్ మ్యాచ్లో ఆస్ట్రేలియా పైన టీమిండియా అద్భుతమైన విజయం అయితే నమోదు చేయడం జరిగింది. ఈ విజయంతో టీమిండియా వచ్చేసరికి సెమీఫైనల్కి అయితే దూసుకెళ్లడం జరిగింది. గ్రూప్ వన్లో టాప్ పొజిషన్లో ఉండి సెమీఫైనల్కి అయితే వెళ్ళడం జరిగింది. ఇప్పటి వరకు ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇప్పటి వరకు మన టీమిండియా ఆరు మ్యాచ్లు ఆడడం జరిగింది. ఆరు మ్యాచ్ల్లో ఆరింటికి గెలవడం జరిగింది. గ్రూప్ దశలో మూడు మ్యాచ్లు గెలవడం జరిగింది. ఆ తర్వాత సెమీ సూపర్ ఎయిట్లో మూడు మ్యాచ్లు గెలవడం జరిగింది. ఓవరాల్గా టీమిండియా అయితే సక్సెస్ఫుల్గా అయితే ముందుకు దూసుకెళ్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఆస్ట్రేలియాతో జరిగిన మ్యాచ్లో టీమిండియా ఇరవై నాలుగు పరుగుల తేడాతోనే అద్భుతమైన విజయం అయితే నమోదు చేయడం జరిగింది. ఈ మ్యాచ్లో టీమిండియా వచ్చేసరికి తొలుత బ్యాటింగ్ చేసి రెండు వందల ఐదు స్కోర్ చేయడం జరిగింది, ఐదు వికెట్లు కోల్పోయి. ముఖ్యంగా రోహిత్ శర్మ మాత్రమైతే విధ్వంసం సృష్టించాలని చెప్పుకోవచ్చు. కేవలం నలభై ఒక్క బంతుల్లోనే ఏడు ఫోర్లు ఎనిమిది భారీ సిక్సర్లతోనే తొంభై రెండు పరుగులు చేయడం జరిగింది. కొంచెంలో కొంచెం సెంచరీ అయితే మిస్ కావడం జరిగింది. అదేవిధంగా అతను తోడుగా వచ్చేసరికి హార్దిక్ పాండ్యా, శివమ్ దుబే రాణించడం జరిగింది. ఆ తర్వాత బ్యాటింగ్ ఆస్ట్రేలియా కేవలం నూట ఎనభై ఒక్క పరుగుకే పరిమితమైంది. దీంతో ఇండియా ఇరవై నాలుగు రన్స్ తేడాతో అద్భుతమైన విజయం సాధించింది. అయితే విజయం తర్వాత మన టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ మాత్రం అయితే ఇంట్రెస్టింగ్ కామెంట్స్ అయితే చేయడం జరిగింది. నేను ఎప్పటి నుంచో ప్రతి మ్యాచ్ నుంచి నేను ఇలాగనే ఆడాలి, ఈ విధంగానే ఆడాలని అయితే నేను చాలాసార్లు చెప్పడం జరిగింది. అది చాలాసార్లు రుజువు అవ్వడం కూడా జరిగింది. అయితే టీ ట్వంటీ ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఈ విధంగా ఆడే స్టార్టింగ్ మ్యాచ్ నుంచి ఈ విధంగా ఆడుతూనే వస్తూనే ఉన్నాను. కాకపోతే అంతగా క్లిక్ కాలేదు. కాకపోతే ఈరోజు జరిగిన మ్యాచ్లో మాత్రమైతే సూపర్గా అంటే సూపర్గా రాణించానని అయితే చెప్పడం జరిగింది. నా మెయిన్ టార్గెట్ ఏంటంటే ప్రత్యర్థి బౌలర్ల పైన ఒత్తిడి తేవడం, వాళ్ళ ఆత్మరక్షణలోకి పడేయడమే నా ప్రత్యర్థి టార్గెట్ అని అయితే చెప్పడం జరిగింది. దాటికి ఆడడం వల్ల బౌల్ ఎక్కడ వేయాలి, ఏ విధంగా వేయాలి, బౌలర్ కన్ఫ్యూజ్ అవుతాడు, అప్పుడు ఒత్తిడిలోకి లోన్ అవుతాడని అయితే మన రోహిత్ శర్మ చెప్పడం జరిగింది. అతను ఒత్తిడిలోకి నెట్టేసి మనం సూపర్గా ఆడొచ్చని అయితే చెప్పడం జరిగింది. ఓవరాల్గా ఇప్పుడు రోహిత్ శర్మ చేసిన కామెంట్స్ మాత్రం అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, చాలా వైరల్గా అయితే మారిందని కూడా చెప్పుకోవచ్చు. కాకపోతే రోహిత్ శర్మలో ఒక ఒకే ఒక విషయం నాకు నచ్చేది ఏంటంటే రోహిత్ శర్మ వచ్చేసరికి జట్టు కోసమే ఆడతాడు కానీ వ్యక్తిగత రికార్డుల కోసం అయితే అస్సలు అంటే అస్సలు ఆడడం కూడా మరోసారి అయితే రుజువైందని కూడా చెప్పుకోవచ్చు. ఏ క్రికెటర్ అయినా సరే కానీ కానీ రోహిత్ శర్మ మాత్రం అయితే ఈ మ్యాచ్లో ఆడ ఆడలేదు. చాలా మ్యాచ్లో కూడా రోహిత్ శర్మ తన వ్యక్తిగత రికార్డుల కోసం అయితే ఎప్పుడు అంటే ఎప్పుడు ఆడలేదు అయితే చెప్పడం జరిగింది. ఓవరాల్గా రోహిత్ శర్మ చేసిన కామెంట్స్ అయితే ప్రజెంట్ అయితే సోషల్ మీడియాలో వైరల్గా అంటే వైరల్గా మారిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా గెలవడానికి కొన్ని బలమైన కారణాలు అయితే ఉండడం జరిగింది. ఆ కారణాలు ఏందో తెలుసుకుందాం. మొదటిగా చెప్పుకోవాల్సిందంటే మన టీమిండియా బౌలింగ్ లైనప్తోనే టీమిండియా బలమైన కారణం అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి మ్యాచ్లో టీమిండియా బౌలర్స్ అయితే అద్భుతంగా రాణిస్తున్నారు. ఈ మ్యాచ్లో కూడా టీమిండియా బౌలర్ సమిష్టి ప్రదర్శనతోనే ఈ జట్టు మన ఆస్ట్రేలియాతో జరిగిన మ్యాచ్లో గెలిచింది. ఈ గెలవడానికి ప్రధాన కారణం అయితే బౌలింగ్ బలం అయితే చెప్పుకోవచ్చు. ఈ బౌలింగ్లో వచ్చేసరికి జస్ప్రీత్ బుమ్రా, కుల్దీప్ యాదవ్లు అయితే రెచ్చిపోయి అయితే రెచ్చిపోయి బౌలింగ్ వేయడం జరుగుతుంది. ప్రత్యర్థి బ్యాటర్లకు అయితే వీళ్ళిద్దరు అయితే చుక్కలు చూపిస్తారని కూడా చెప్పుకోవచ్చు. వీరితో పాటు అక్షర్ పటేల్ కానీ, అర్ష్దీప్ సింగ్ కానీ, హార్దిక్ పాండ్యా కానీ, రవీంద్ర జడేజా కూడా తోడవడంతోనే టీమిండియా బౌలింగ్ లైనప్తోనే ఈ మ్యాచ్లో గెలవడం జరిగింది. ఇది ఒక ప్రధాన కారణం అని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా మన రోహిత్ శర్మ బ్యాటింగ్ కారణంగానే ఈ మ్యాచ్లో గెలవడం జరిగింది. ఇది అతిపెద్ద కారణం అని కూడా చెప్పుకోవచ్చు. రోహిత్ శర్మ విధ్వంసకరమైన ఇన్నింగ్స్తోనే టీమిండియా భారీ స్కోర్ చేసింది. భారీ స్కోర్ నిలగొట్టుకోవడంలో బౌలర్ కూడా సహకరించడంతోనే గెలిచిందని కూడా చెప్పుకోవచ్చు. మనం మన రోహిత్ శర్మ తొంభై రెండు పరుగులు కూడా ఒక పెద్ద కారణం అని కూడా చెప్పుకోవచ్చు టీమిండియా విజయానికి. అదేవిధంగా మన టీమిండియా సమిష్టి ప్రదర్శన అటు బౌలింగ్లో కానీ, బ్యాటింగ్లో కానీ, ఫీల్డింగ్లో కానీ, అటు కెప్టెన్సీలో కానీ అన్ని విభాగాల్లో టీమిండియా అయితే సమిష్టిగా రాణించడంతోనే విజయం దక్కిందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా టీమిండియా మాత్రం అయితే అన్ని విభాగాల్లో సమిష్టిగా రాణిస్తూనే వస్తుంది ప్రతి మ్యాచ్. ఈ మ్యాచ్లో కూడా అదే విధంగా రాణించడంతోనే అయితే టీమిండియా సమిష్టి ప్రదర్శనతోనే విజయం దక్కిందని అయితే చెప్పుకోవచ్చు. ఇది టీమిండియాకు అతిపెద్ద బలం అని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా టీమిండియా మాత్రం అయితే అన్ని విభాగాలు చాలా అంటే చాలా సమిష్టిగా ప్రదర్శనతోనే విజయాలు అయితే దూసుకొని పోతుంది. మరి సెమీఫైనల్లో వచ్చేసరికి టీమిండియా ఏ జట్టుతో తలపడే అవకాశం ఉంది, ఆ జట్టు ఏంది, దాని గురించి పూర్తి వీడియో నెక్స్ట్ వీడియోలో వస్తుంది. ఆ వీడియో కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసిన మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.